Devara team రెండో పాటకు ముహూర్తం చూసేసింది. విచిత్రం ఏంటంటే అనిరుద్ ఇంకా ఈ పాట రికార్డింగ్ పూర్తి చేయలేదట. దీనికి తోడు సెకండ్ సింగిల్ అనౌన్స్మెంట్ కి వాడిన సినిమా పోస్టర్ మీద కూడా మిక్స్డ్ రియాక్షన్స్ వస్తున్నాయి. అయినా మ్యాన్ ఆఫ్ మాసెస్ మంచి జడ్జ్మెంట్ ఉన్న హీరో కాబట్టి సాలిడ్ స్టోరీనే ఎంచుకుంటాడనే నమ్మకం ఫ్యాన్స్ లోనే కాదు, నార్మల్ ఆడియన్స్ లో కూడా ఉంది. సో దేవర పాట బాగుంటే పోస్టర్ దేముంది, సినిమా కథ బాగుంటే మిగతా వాటితో పనేముంది, అంతవరకు ఓకే. కానీ రెండేళ్ల NTR కష్టం పాన్ ఇండియాని షేక్ చేయాలంటే ఈ స్ట్రాటజీ సరిపోతుందా? Have a look.
Devara movie team రెండో పాటను ఆగస్ట్ 5న అంటే మండే రివీల్ చేయబోతోంది. కానీ ఇంతవరకు అనిరుద్ధ్ పాటని రెడీనే చేయలేదట. కానీ కొరటాల శివ టీం మాత్రం ఆ పాట లిరిక్స్ తాలూకు గ్రాఫిక్ ప్లేట్లని, కొన్ని సినిమా విజువల్స్ని రెడీగా ఎడిటర్కి ఇచ్చేసింది. ఇక సండే సాయంత్రంలోగా ఎప్పుడు పాటను రికార్డ్ చేసి అనిరుద్ధ్ ఇచ్చేసిన వెంటనే ఎడిట్ చేసి మండే టెలికాస్ట్ చేసేందుకు ఏర్పాట్లు జరిగాయి. అసలే ఫైట్ సాంగ్లో man of the masses NTR presence తగ్గించి అనిరుద్ధ్ విజువల్స్ పెంచడంతో ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. అనిరుద్ధ్ ఓవరాక్షన్ మీద కాస్త ట్రోలింగ్ కూడా జరిగింది. అసలు హీరో కంటే సైడ్ బ్యాచ్ తమని తాము ప్రమోట్ చేసుకుంటోందన్నారు. ఏదేమైనా ఫైట్ సాంగ్ తర్వాత ఇప్పుడు సెకండ్ సింగిల్ రాబోతోంది. Janhvi Kapoor తో రొమాంటిక్ డ్యూయట్గా ఆ పాట ఉండబోతోంది. ఈ విషయం పోస్టర్తో తేలిన ఆ పోస్టర్ మీదే కాస్త మిక్స్డ్ టాక్ వస్తోంది. పాట బాగుంటే తూటాలా దూసుకెళ్తుంది. ఇప్పుడు ఈ పోస్టర్లు లేదంటే మ్యూజిక్ డైరెక్టర్ అతి వల్ల జరిగే తప్పులు పెద్దగా లెక్కలోకి రావు. అయితే Janhvi Kapoor తో NTR సాంగ్ మండే వస్తోందంటే తెలుగోళ్ల కంటే తమిళ్, హిందీ జనాలే ఎక్కువ ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ఎంతైనా శ్రీదేవి కూతురు Janhvi Kapoor, అందులోనూ ఫస్ట్ టైం సౌత్లో ఓ సినిమా చేసింది కాబట్టి నార్త్ ఇండియన్స్ నుంచి తమిళ జనం వరకు శ్రీదేవి మీద అభిమానంతో తన కూతురు ఎలా చేసిందనే ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఎలాగూ NTR గురించి అందరికీ తెలుసు, తనేం కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సింది లేదు.